పాత కొత్తగూడెంలో అసంపూర్తిగా నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు పూర్తి చేసి అర్హులైన పేదలకు ఇవ్వాలని, అలాగే అదే పాత కొత్తగూడెంలో పేదలకు పంపిణీ చేసిన ఖాళీ స్థలంలో ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసి ఇంటి నిర్మాణం చేపట్టాలని సిపిఎం జిల్లా కార్యదర్శి మచ్చ వెంకటేశ్వర్లు, రాష్ట్ర కమిటీ సభ్యులు ఏజే రమేష్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పాత కొత్తగూడెంలో గల అసంపూర్తిగా నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు, పేదలకు పంపిణీ చేసిన ఖాళీ స్థలాలను సిపిఎం బృందం సందర్శించింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, సిపిఎం దశలవారీ పోరాట ఫలితంగా ప్రభుత్వం 40 ఎకరాల ప్రభుత్వ భూమిని కొనుగోలు చేస్తే, గత ప్రభుత్వం ఆర్భాటంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం చేపట్టి ఇల్లు పూర్తి అవ్వకుండానే మొండి గోడలకు డ్రా తీసి పేదలను మోసం చేసిందని వారు విమర్శించారు. అలాగే 74 గజాలు ఖాళీ స్థలం పంపిణీ చేసి చేతులు దులుపుకున్నారని దుయ్యబట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తానని హామీ ఇచ్చిందని, హామీల అమలుకు సమీక్షా సమావేశాలు నిర్వహించడం వల్ల ప్రయోజనం లేదని, ఇంటి నిర్మాణం పూర్తవుతుందా లేదా అని క్షేత్రస్థాయి పరిశీలన ఉండాలని వారు సూచించారు. అలాగే గృహ నిర్మాణ శాఖ మంత్రి పాత డబుల్ బెడ్రూమ్ ఇండ్లను సందర్శించి గతంలో లబ్ధిదారులుగా ప్రకటించిన వారికి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు పూర్తి చేసి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఖాళీ స్థలం ఇచ్చిన పేదలకు ఇంటి నిర్మాణానికి అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించడం కోసం లబ్ధిదారులను కలుపుకొని భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని వాళ్ళు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టౌన్ కార్యదర్శి లిక్కీ బాలరాజు, జిల్లా కమిటీ సభ్యులు బుక్యా రమేష్, టౌన్ కమిటీ సభ్యులు జునుమాల నాగేష్, ఆవుల శ్రీరాములు, నాగకృష్ణ, ప్రమోద్, నాయకులు కొలిపాక వెంకటేశ్వర్లు, మురళి, మరియా, కుక్కల ముత్తేష్, బాలకృష్ణ, రాములు, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో నిర్మితమైనటువంటి డబల్ బెడ్రూమ్ ఇండ్లని పరిశీలన చేయటం జరిగింది. ఇక్కడ 836 ఇండ్లు నిర్మాణం ప్రారంభం చేశారు. ఎక్కడ కూడా పూర్తిగా ఇండ్లు నిర్మించినట్టు, అట్లాగనే వీటికి కరెంటు సప్లై కోసం ప్లాట్ఫారమ్స్ కూడా ఏర్పాటు చేశారు, కరెంటు పోల్స్ వేశారు. కానీ ఇండ్లు పూర్తిగా నిర్మించాలనేటటువంటి విషయాన్ని మాత్రం మర్చారు. ఒక రకంగా ఇప్పుడు అడవిని తలపిస్తుంది ఈ ప్రాంతం. లాటరీ తీశారు, లబ్ధిదారులకి ఇండ్లు ఇస్తున్నాం అని చెప్పేసి ఆశ చూపారు. ఇప్పుడు తీరా వచ్చిన తర్వాత అసలు వీటిని గురించి పట్టించుకోవటం, ఆలోచించడం మానేశారు. ఈ యొక్క ఇండ్లకు సంబంధించి పాత కొత్తగూడెంలో ఈ భూములు ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని సిపిఎం నాయకత్వంలో, అమరజీవి కాసా నైలయ్య గారి నాయకత్వంలో ఒక పెద్ద పోరాటం సాగింది. ఆ పోరాటం ఫలితంగా ప్రభుత్వం ఈ భూములని హ్యాండ్ ఓవర్ చేసుకొని ఈ భూములలో డబల్ బెడ్రూములు ఇళ్ళు నిర్మించి ఇస్తాం, వేలాది మంది, దాదాపు 5-6 వేల మంది ప్రజలు ఆ రోజు సిపిఎం నాయకత్వంలో ఈ పోరాటంలో భాగస్వాములు అయ్యారు. దశలవారీ ఉద్యమాలు చేసినటువంటి పోరాట ఫలితంగా ప్రభుత్వం దిగివచ్చి ఆ లబ్ధిదారులకు అందరికీ, అర్హులైనటువంటి వాళ్ళకందరికీ డబుల్ బెడ్రూములు నిర్మించి ఇస్తాం, మాది బాధ్యత అని చెప్పేసి ఆనాడు మాట ఇవ్వటం జరిగింది. ఇవాళ చూస్తే డబుల్ బెడ్రూములని ప్రారంభం చేసి వీటిని నిర్మించడం మరిచారు. అట్లాగనే ప్లాట్లు చేసి ఒక 703 మందికి ప్లాట్లు కూడా ఇవ్వటం జరిగింది 74 అడుగుల చొప్పున. కానీ ఇప్పుడు అవి కానీ ఇవి కానీ వినియోగంలోకి రావడానికి ప్రభుత్వం చొరవ చేయట్లేదు. ముఖ్యంగా ఇక్కడ నిధులు కేటాయించి ఆ నిధులని ఖర్చు పెట్టడానికి ప్రభుత్వం చొరవ చేయటం లేదు. దానివల్ల ఇండ్ల నిర్మాణం ఎక్కడ వేసిన గొంగలి అక్కడగా ఉన్నట్టుగా ఉంది. కాబట్టి ప్రభుత్వం మీనమేషాలు లెక్కించకుండా తక్షణమే ఈ మంజూరు చేసినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మాణం చేయాలి. అట్లాగనే 703 ప్లాట్లు ఏవైతే పేదలకు పంపిణీ చేశారో వాటిని అన్నింటినీ కూడా వినియోగంలోకి తీసుకొచ్చి వాళ్ళకి ఇప్పుడు ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం పేరుతో 5 లక్షల రూపాయలు వాళ్ళకి మంజూరు చేసి ఆ రకంగా ఇక్కడ ఈ మొత్తం ప్లాట్లని వినియోగంలోకి తీసుకురావాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము కోరుతా ఉన్నాం. సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిధిలో ఉన్న 23 మండలాలు, 5 పట్టణాల పరిధిలో అన్ని సమస్యలని అధ్యయనం చేయటం కోసం కార్యక్రమం తీసుకోవటం జరిగింది. అందులో భాగంగా 25వ తారీఖు నుండి సాగుతున్నటువంటి ఈ సందర్శన యాత్రలు, సమస్యల అధ్యయన యాత్రలు కొత్తగూడెం పట్టణంలో కూడా వివిధ వార్డుల్లో, కాలనీల్లో పరిశీలన జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి డబల్ బెడ్రూమ్ ఇండ్లని సందర్శించడం జరిగింది. ఈ యొక్క సందర్శన సందర్భంగా మా దృష్టికి వచ్చినటువంటి అంశాలు చూస్తూ ఉంటే ఇవి ఇప్పటికిప్పుడే పరిష్కారం అయ్యేటట్టుగా లేవు. మరి ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు, ప్రజల జీవితాలను మార్పు చేసేటటువంటి వాళ్ళ విధానాల్లో మాత్రం మార్పు రావట్లేదు. అందుకోసం ప్రభుత్వం తక్షణమే కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే అందరికీ ఇండ్లు ఇస్తాము, ఇందిరమ్మ ఇండ్లు నిర్మాణం చేసి ఇస్తాము అని ఏ మాట చెప్తున్నారో
సమస్యల అధ్యయనానికి సంబంధించినటువంటి ఒక ప్రధానమైన యాత్రని ప్రారంభం చేసింది. కొత్తగూడెం పట్టణంలో ఈ ప్రాంతానికి, ఈ డబుల్ బెడ్రూమ్లకు సంబంధించినటువంటి దానికి ఒక పెద్ద చరిత్ర ఉంది. 7 సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి దీనికి సంబంధించిన నిర్మాణం ఈ రోజు వరకు పూర్తి కాలేదు. ఇవాళ జిల్లాకి, ఉమ్మడి జిల్లాకి ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఈ ముగ్గురు మంత్రుల్లో ఒక మంత్రి గృహ నిర్మాణ శాఖ మంత్రిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు.
మరి జిల్లా కేంద్రంగా ఉన్నటువంటి కొత్తగూడెం పట్టణంలో ఇన్ని వందల ఇళ్ళు నిర్మాణం మధ్యలో ఆగిపోయి వీటికి సంబంధించినటువంటి నిర్మాణ ప్రక్రియ వేగవంతం చేయాలనేటువంటి ఆలోచన కానీ దానికి సంబంధించినటువంటి ప్రక్రియ కానీ ఎందుకు మీరు వేగం చేయట్లేదని చెప్పేసి సూటిగా సిపిఎం పార్టీ ఈ ప్రభుత్వాన్ని, ముగ్గురు మంత్రుల్ని, ముఖ్యంగా ఈ గృహ నిర్మాణ శాఖకి సంబంధించినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని సూటిగా ప్రశ్నిస్తూ ఉంది. ఇవాళ కొత్తగా మీరు ఇంటి నిర్మాణం చేయాలంటే మీకు అయ్యేటువంటి వ్యయంతో పోల్చుకున్నప్పుడు ఇప్పటికే ఈ మొత్తం ఒక స్ట్రక్చర్ని ఏర్పాటు చేసి దాదాపు ఒక 70-80 ఇళ్ళు ప్లాస్టరింగ్ కూడా పూర్తయిపోయి మిగతా ఇళ్ళు మొత్తం కూడా దానికి సంబంధించినటువంటి నిర్మాణానికి సంబంధించిన స్లాబులన్నీ పూర్తయిపోయి గదులకు సంబంధించినటువంటి వాటి ప్రక్రియని పూర్తి చేయడానికి మీకు మొదటి నుంచి ప్రారంభం చేసి ఇంటితో అయ్యే నిర్మాణంతో పోలిస్తే ఈ నిర్మాణానికి అయ్యేటువంటి ఖర్చు దాంతో పోలిస్తే కొంత తక్కువ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా చూసుకుంటే ఒక 750-800 మంది లబ్ధిదారులకి మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు. ఆ లబ్ధిదారులుగా ఉన్నటువంటి వాళ్ళలో అత్యధిక మంది పూర్తిగా పేదలు. ఏ రోజుకి ఆ రోజు కూలి పనికి వెళ్తే తప్ప, ఏ రోజుకి ఆ రోజు అడ్డ మీద పనికి వెళ్తే తప్ప ఆ కుటుంబాలు జీవనం గడిపేటువంటి అవకాశం లేని కుటుంబాలే ఈ లబ్ధిదారులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఈ లబ్ధిదారుల జాబితాని ఎంపిక చేసే దాంట్లో కూడా పెద్ద రాజకీయం జరిగింది కొత్తగూడెంలో. కొత్తగూడెం క్లబ్లో లాటరీ అనేటువంటి పద్ధతి పెట్టి అనర్హులుగా ఉన్నటువంటి వాళ్ళందరినీ ఎంపిక చేసి ఆ అనర్హులుగా ఉన్నటువంటి వాళ్ళకి ఆల్రెడీ ఇప్పటికే 2-3 ఇళ్ళు ఉన్న వాళ్ళు ఎంపిక చేసే ప్రక్రియ ప్రారంభం చేస్తే దాంట్లో సిపిఎం పార్టీ జోక్యం చేసుకొని పెద్ద ఎత్తున ఆందోళన చేసి ఆ డ్రా ప్రక్రియని నిలిపివేయాలని చెప్పేసి చేసినటువంటి ధర్నా ఫలితంగా అనర్హులుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇళ్ల నిర్మాణంలో ఆ లబ్ధిదారులుగా ఉన్నటువంటి వాళ్ళని ఆప్ చేసి నిజమైన లబ్ధిదారుల్ని ఎంపిక చేసేటువంటి ప్రక్రియలో ప్రభుత్వం మీద సిపిఎం పార్టీ ఆ ఒత్తిడి తీసుకొచ్చింది. ఆ ఒత్తిడి తీసుకొచ్చి లబ్ధిదారులు ఎంపిక చేసిన తర్వాత ఇగో ఇక అయిపోతుందన్నట్టు వాతావరణాన్ని గత ప్రభుత్వం ఇచ్చింది. కానీ ఆ ప్రభుత్వం మారిపోయింది. కొత్త ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర పూర్తయింది. సంవత్సరంన్నర అయినా సరే ఇంతవరకు దీనికి సంబంధించినటువంటి ఏ పని ఇంతవరకు ప్రారంభం కాలేదు. అందుకని మీరు జిల్లా కలెక్టరేట్కి వచ్చి సమీక్షా సమావేశాలు నిర్వహించడం కాదు పొంగులేటి గారు, మీరు రండి, ఫిజికల్గా ఈ ప్రాంతాన్ని సందర్శించండి. ఈ ప్రాంతంలో నిర్మాణం ఉన్నటువంటి ఈ ఈ ఇళ్ల నిర్మాణం మీకు చూస్తే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఎంతో మీకు అర్థమైద్ది. మీకు అర్థం కాకపోతే రాబోయే రోజుల్లో సిపిఎం పార్టీ అర్థమయ్యేటట్టుగా ఆ రకమైనటువంటి పోరాటానికి రూపకల్పన చేస్తుందని చెప్పేసి ప్రభుత్వాన్ని తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఈ లబ్ధిదారులందరినీ ఐక్యం చేసి పెద్ద ఎత్తున దశల వారీ పోరాటాలకి, ఉద్యమానికి సిపిఎం శ్రీకారం చుట్టుద్దని చెప్పేసి అందుకు బాధ్యత ప్రభుత్వం వహించాల్సి.